ఆత్మహత్య చేసిన పిడిగాడు కాదు. అతని నిజాయితీ గత రికార్డులు చేస్తే తెలుస్తుంది మీకు కూడా. ఇది ఉద్దేశపూర్వకంగా రేపొద్దున ఇతని వల్ల మిగతా ఆఫీసర్ పేర్లు బయటకు వస్తాయనే ఉద్దేశంతోనే ఇది ఖచ్చితంగా పక్కా ప్లాన్ తో మర్డర్ జరిగింది. ఇంతకు మునిపే లైఫ్ థ్రెట్ ఉంటుందని ఒక మాట చెప్పేవాడు. అది ఎవరి నుంచి ఏమని చెప్పేవాడు కానీ థ్రెట్ ఉంటుందిరా, పెద్ద స్కామ్ కదా అని చెప్తున్నాడు. ఇటువంటి పై ఆఫీసర్ నుంచి పై భారీగా ఒత్తిడి ఉంది. సూసైడ్ అయితే చేసుకునే వ్యక్తి కాదు ఇది 100% రామాంజనేయులు ఫ్రెండ్.
అంటే పరకామణి కేసును వెలుగులోకి తీసుకొచ్చినాడని చంపుతామనే ఆ బెదిరింపు అదేనా?
అది సిఐడి ఎంక్వైరీ ఉంది.
ఏమన్నాడు? ఏ కేసు గురించి ఆవేదన వ్యక్తం చేశాడు?
పరకామణి గురించి, మొత్తం పరకామణి గురించి ఎంక్వైరీ పోతున్నాను, పోయొచ్చినాను, నా వర్షన్ చెప్పొచ్చాను. నేను ఎటువంటి చిన్న తప్పు చేయలేదు కాబట్టి నేను ధైర్యంగా ఉన్నాను. వెంకటేశ్వర స్వామి మీద నేను నమ్మకంతో అన్ని రోజులు పనిచేసినాను. నాకు అన్యాయం చేయడు కాబట్టి నాకు ఫేవర్ గానే ఉంటాను. నేను జరిగింది చెప్తాను. ఆ తర్వాత పై ఆఫీసర్లు ఏం చెప్పారు, ఏం జరిగిందో నాకైతే తెలియదు. నిజం వాస్తవంగా తెలియదు కాబట్టి నాకు తెలిసింది చెప్తాను. కానీ నేను పై అధికారులు ఒత్తిడి అయితే పూర్తిగా ఉందని చెప్పాడు.
కాదు కదా,
సిఐ అయినాక ఓర్సలేకనో ఏం చేసినారో ఏం కదా భగవంతునికి ఎరకది.
కొంచెం డౌన్ చేయి, కొంచెం సార్ శివ సార్ డౌన్ చేయి.
కానీ వాస్తవం అయితే ఇది పక్కా ఇది.
మీకు అనుమానం ఉంది ఊరిపోయినా? అనుమానం ఉంది ఊరిపోయినా?
అనుమానం ఎవరి మీద చెప్తావు ఇప్పుడు అనుమానం? అదేదో ఇంతకుముందు తిరుపతిలో ఇదన్నాడండి, దానివల్లే జరిగింది ఇది. వాళ్ళు డ్యూటీ పరంగా చేస్తున్నారు, మీరు మీడియాలో వచ్చినారు, సంతోషము, దానికైతే లేదనేది లేదు. ఇదైతే కక్షపూర్వకంగా జరిగింది, అదే వాస్తవం.
అంటే హత్య అంటున్నారా?
మత్తే కానీ నీకు ఆయన ఉండడానికి ఆలోచన చేయాలి కదా సార్. మనం కూడా ఆలోచన చేయాల్సింది.
రైల్వే ట్రాక్ పైన బాడీ మనిషి దుంకితే ఎక్కడున్న వ్యక్తి ఎక్కడ పడిపోవాలో, ఎక్కడ పడిపోతాడండి, ఎక్కడ పడిపోతారు సార్ మీరు చెప్పండి.
రా ముందు రా, నువ్వు ముందుకు రా, ముందుకు వచ్చి మాట్లాడు. ఎవరు
మీరే చెప్పండి. ఇప్పుడు బండి అయితే
ఇప్పుడు రైల్వే ట్రాక్ నుంచి
ఒకరు
ఆడవచ్చు.
సూసైడ్ చేసుకున్నాడనే విషయం మాట
ఒకరు మాట్లాడు, ఒక్కరు మాట్లాడు, ఒక్కరు మాట్లాడు.
చెప్పు చెప్పు చెప్పు.
రైల్వే ట్రాక్ పైన పడి సూసైడ్ చేసుకుంటున్నాడనే విషయము చెబుతున్నారు కదా, బాడీ అక్కడి నుంచి ఇక్కడికి ఎట్లా వస్తుంది సార్? మా వాడు ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసరు.
అక్కడి నుంచి ఇక్కడ వచ్చిందంట.
మా వాడు కానిస్టేబుల్ స్థాయి నుంచి చిన్న స్థాయి నుంచి పైకి ఎదిగి ఈ రోజు ఒక హోదాలో ఉన్నాడన్న ఓర్పు సహనం లేకుండా టీటీడీలో ఏదో
లోగో పైకి స్వామి, లోగో వాయిస్ చెడి పెట్టుకుంటే ఒక పనికి వస్తా స్వామి. మీరు
గందరగోళం జరిగిందనే ఉద్దేశంతోనే కక్షపూర్వకంగా జరిగింది సార్.
ఎట్లా
ఇది ముమ్మాటికి కక్షపూర్వకంగా జరిగింది. ఇది కక్షపూర్వకంగా చాలా జరిగింది. మా వాని పైన చాలా ఏదో కక్షపూర్వకంగా జరిగింది. ఇది
లోగో తీసుకున్నా, లోగో
ఆ కేసుకు సంబంధించిన బెదిరింపు కాల్స్ ఏమైనా వచ్చాయా?
ఏం రాలేదు సార్.
అది ఆయన తెలుగులో ఉంటుంది సార్, మనమైతే మనకైతే తెలియదు.
సార్ వచ్చిండొచ్చు సార్, కాకపోతే మా తమ్ముని విషయం మాకు చెప్పలేదు. మా
అది ఫోన్ల ద్వారా వచ్చిండొచ్చు,
మా తమ్ముడు మా కాడ కొన్ని
తమ్ముడు బయటకు చెప్పలేదు.
అదైతే.
విషయాల్లో చాలా విషయాల్లో కొంచెము
మొన్న 5వ తారీఖు కూడా సిఐడి విచారణకు పోయి వచ్చినాడు.
2 టైమ్స్ వెళ్ళినాడు సార్. ఇది రెండవసారి రెండోసారి వెళ్ళినప్పుడు ఇదే అటెంప్ట్ చేసినారు. రియల్ గా రెండోసారి ఇప్పుడు ఫస్ట్ కూడా ఒకసారి వెళ్ళొచ్చినాడు. ఇదే సిఐడి విచారణకి 3 months back Guntakal transfer పైన వచ్చినాడు.
మమ్మల్ని ఇప్పటి వరకు మాత్రమే మీరు మీ టీవీలు ఇంప్రూవ్మెంట్ కోసం చేస్తారు. తర్వాత మీరు ఏం
ఆత్మహత్య చేసిన పిడివాడు కాదు, అతని నిజాయితీ గత రికార్డులు చేస్తే తెలుస్తుంది మీకు కూడా. ఇది ఉద్దేశపూర్వకంగా రేపొద్దున ఇతని వల్ల మిగతా ఆఫీసర్ పేర్లు బయటకు వస్తాయనే ఉద్దేశంతోనే ఇది ఖచ్చితంగా పక్కా ప్లాన్ తో మర్డర్ జరిగింది. ఇంతకు మునిపే లైఫ్ థ్రెట్ ఉంటుందని ఒక మాట చెప్పేవాడు. అది ఎవరి నుంచి ఏమని చెప్పేవాడు కానీ థ్రెట్ ఉంటుందిరా, పెద్ద స్కామ్ కదా అని చెప్తున్నాడు. ఇటువంటి పై ఆఫీసర్ నుంచి 6-5 ఒత్తిడి ఉంది. సూసైడ్ అయితే చేసుకునే వ్యక్తి కాదు, అయితే 100% రామాంజనేయులు ఫ్రెండ్.
అంటే పరకామణి కేసును వెలుగులోకి తీసుకొచ్చినాడని చంపుతామనే ఆ బెదిరింపు అదేనా?
అది సిఐడి ఎంక్వైరీ ఉంది.
ఏమన్నా ఆవేదన వ్యక్తం చేశారు?
పరకామణి గురించి మొత్తం పరకామణి గురించి ఎంక్వైరీ పోతున్నాను, పోయొచ్చినాను, నా వర్షన్ చెప్పొచ్చాను. నేను ఎటువంటి చిన్న తప్పు చేయలేదు కాబట్టి నేను ధైర్యంగా ఉన్నాను. వెంకటేశ్వర స్వామి మీద నేను నమ్మకంతో అన్ని రోజులు పనిచేసినాను. నాకు అన్యాయం చేయడు కాబట్టి నాకు ఫేవర్ గానే ఉంటాను. నేను జరిగింది చెప్తాను. ఆ తర్వాత పై ఆఫీసర్లు ఏం చెప్పారు, ఏం జరిగిందో నాకైతే తెలియదు. నిజం వాస్తవంగా తెలియదు కాబట్టి నాకు తెలిసింది చెప్తాను. కానీ నేను పై అధికారులు ఒత్తిడి అయితే పూర్తిగా ఉందని చెప్పాడు.
సిఐ అయినాక ఓర్సలేకనో ఏం చేసినారో ఏం కథో భగవంతునికి ఎరకాలి. కానీ వాస్తవం అయితే ఇది పక్కా.
మీకు అనుమానం ఉంది ఊరిపోయినా? అనుమానం ఉంది ఊరిపోయినా?
అనుమానం ఎవరి మీద చెప్తావు ఇప్పుడు అనుమానం? అదేదో ఇంతకుముందు తిరుపతిలో ఇదన్నాడండి, దానివల్లే జరిగింది ఇది. వాళ్ళు డ్యూటీ పరంగా చేస్తున్నారు. మీరు మీడియాలో వచ్చినారు, సంతోషము, దానికైతే లేదనేది లేదు. ఇదైతే కక్షపూర్వకంగా జరిగింది, అదే వాస్తవం.
అంటే హత్య అంటున్నారా?
మత్తే కానీ నీకు ఆయన ఉండడానికి ఆలోచన చేయాలి కదా సార్. మనం కూడా ఆలోచన చేయాల్సి.
బాడీ మంచి దుంకితే ఎక్కడున్న వ్యక్తి ఎక్కడ పడిపోవాలో, ఎక్కడ పడిపోతారు సార్ మీరు చెప్పండి.
ముందుకు వచ్చి మాట్లాడు.
మీరే చెప్పండి. ఇప్పుడు
ఒకరు మాట్లాడు, ఒక్కరు మాట్లాడు, ఒక్కరు మాట్లాడు.
చెప్పు చెప్పు.
రైల్వే ట్రాక్ పైన పడి సూసైడ్ చేసుకుంటున్నాడనే విషయము చెబుతున్నారు కదా, బాడీ అక్కడి నుంచి ఇక్కడికి ఎట్లా వస్తుంది సార్? మా వాడు ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసరు. మా వాడు కానిస్టేబుల్ స్థాయి నుంచి చిన్న స్థాయి నుంచి పైకి ఎదిగి ఈ రోజు ఒక హోదాలో ఉన్నాడన్న ఓర్పు సహనం లేకుండా టీటీడీలో ఏదో
స్వామి లోగో వాయిస్ చెడి పెట్టుకుంటే ఒక పనికి వస్తా స్వామి.
గందరగోళం జరిగిందనే ఉద్దేశంతోనే కక్షపూర్వకంగా జరిగింది సార్. ఇది ముమ్మాటికి కక్షపూర్వకంగా జరిగింది. ఇది కక్షపూర్వకంగా చాలా జరిగింది. మా వాని పైన చాలా ఏదో కక్షపూర్వకంగా జరిగింది. ఇది
ఆ కేసుకు సంబంధించిన బెదిరింపు కాల్స్ ఏమైనా వచ్చాయా?
ఏం రాలేదు సార్.
అది ఆయన
సార్ వచ్చిండొచ్చు సార్, కాకపోతే మా తమ్ముడి విషయం మాకు చెప్పలేదు. మా తమ్ముడు
మా కాడ కొన్ని విషయాలు, చాలా విషయాలు
5వ తారీఖు కూడా సిఐడి విచారణకు పోయి వచ్చినాడు.
2 టైమ్స్ వెళ్ళినాడు సార్. ఇది రెండవసారి.
రెండోసారి వెళ్ళినప్పుడు ఇదేదో అటెంప్ట్ చేసినారు. రియల్ గా రెండోసారి ఇప్పుడు ఫస్ట్ కూడా ఒకసారి వెళ్ళొచ్చినాడు.
మైక్ ఉంది చూడు.
ఇదే సిఐడి విచారణకి 3 మంత్స్ బ్యాక్ గుంతకల్ ట్రాన్స్ఫర్ పైన వచ్చినాడు.
మమ్మల్ని ఇప్పటి వరకు మాత్రమే మీరు మీ టీవీలు ఇంప్రూవ్మెంట్ కోసం చేస్తారు. తర్వాత మీరు ఏం కేసులో
సిఐ అయినాక ఓర్సలేకనో ఏం చేసినారో ఏం కథో వద్దని కెరకాలి. కానీ వాస్తవం అయితే ఇది పక్కా.
మీకు అనుమానం ఉంది ఊరిపోయినా? అనుమానం ఉంది ఊరిపోయినా?
అనుమానం ఎవరి మీద చెప్తావు ఇప్పుడు అనుమానం? అదేదో ఇంతకుముందు తిరుపతిలో ఇదన్నాడండి, దానివల్లే జరిగింది ఇది. వాళ్ళు డ్యూటీ పరంగా చేస్తున్నారు. మీరు మీడియాలో వచ్చినారు, సంతోషము, దానికైతే లేదనేది లేదు. ఇదైతే కక్షపూర్వకంగా జరిగింది, అదే వాస్తవం.
అంటే హత్య అంటున్నారా?
హత్య అని మధ్య కానీ నీకు ఆయన ఉండడానికి ఆలోచన చేయాలి కదా సార్. మనం కూడా ఆలోచన చేయాల్సింది.
రైల్వే ట్రాక్ పైన బాడీ మంచి దుంకితే ఎక్కడుండే వ్యక్తి ఎక్కడ పడిపోవాలా, ఎక్కడ పడిపోతాడని, ఎక్కడ పడిపోతారు సార్ మీరు చెప్పండి.
రా, ముందు రా, నువ్వు ముందుకు రా, ముందుకు వచ్చి మాట్లాడు. ఎవరు?
మీరే చెప్పండి. ఇప్పుడు బండి అయితే
ఇప్పుడు రైల్వే ట్రాక్ నుంచి
ఒకరు
ఆడకూడదు.
సూసైడ్ చేసుకున్నాడనే విషయం మాట్లాడు.
ఒకరు మాట్లాడు, ఒక్కరు ఒక్కరు మాట్లాడు, ఒక్కరు మాట్లాడు.
చెప్పు చెప్పు చెప్పు.
రైల్వే ట్రాక్ పైన పడి సూసైడ్ చేసుకుంటున్నాడనే విషయము చెబుతున్నారు కదా, బాడీ అక్కడి నుంచి ఇక్కడికి ఎట్లా వస్తుంది సార్? మా వాడు ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసరు.
అక్కడి నుంచి ఇక్కడ వచ్చిందంట.
మా వాడు కానిస్టేబుల్ స్థాయి నుంచి చిన్న స్థాయి నుంచి పైకి ఎదిగి ఈ రోజు ఒక హోదాలో ఉన్నాడన్న ఓర్పు సహనం లేకుండా టీటీడీలో ఏదో
లోగో పైకి స్వామి, లోగో వాయిస్ చెడి పెట్టుకుంటే ఒక పనికి వస్తా స్వామి. మీరు మీరు ఎట్లా మీరు బుద్ధి పెట్టినట్లు పెట్టుకుంటారు స్వామి?
గందరగోళం జరిగిందనే ఉద్దేశంతోనే కక్షపూర్వకంగా జరిగింది సార్. ఇది ముమ్మాటికి కక్షపూర్వకంగా జరిగింది. ఇది కక్షపూర్వకంగా చాలా జరిగింది. మా వాని పైన చాలా ఏదో కక్షపూర్వకంగా జరిగింది.
లోగో తీసుకో, లోగో తీసుకో, లోగో తీసుకో.
ఇది
ఆ కేసుకు సంబంధించిన బెదిరింపు కాల్స్ ఏమైనా వచ్చాయా?
ఏం రాలేదు సార్.
అది ఆయన సెల్లులో ఉంటుంది సార్, మనమైతే మనకైతే తెలియదు.
సార్ వచ్చిండొచ్చు సార్, కాకపోతే మా తమ్ముని విషయం మాకు చెప్పలేదు. మా
అది ఫోన్ల ద్వారా వచ్చిండొచ్చు.
మా తమ్ముడు మా కాడ కొన్ని
తమ్ముడు బయటకు చెప్పలేదు.
లేకపోతే.
విషయాల్లో చాలా విషయాల్లో కొంచెము
మొన్న 5వ తారీఖు కూడా సిఐడి విచారణకు పోయి వచ్చినాడు.
2 టైమ్స్ వెళ్ళినాడు సార్. ఇది రెండోసారి వెళ్ళినప్పుడు ఇదేదో అటెంప్ట్ చేసినారు.
రామ్మోహన్ మైక్ తీసుకో.
అన్న
రియల్ గా రెండోసారి ఇప్పుడు ఫస్ట్ కూడా ఒకసారి వెళ్ళొచ్చినాడు.
కాలర్కి మైక్ ఉంది చూడు.
ఇదే సిఐడి విచారణకి 3 మంత్స్ బ్యాక్ గుంతకల్ ట్రాన్స్ఫర్ పైన వచ్చినాడు.
సరే, ఒక విషయం మీరేమనుకోకండి మీడియా వాళ్ళు, మీరే తీసి మమ్మల్ని ఇప్పటి వరకు మాత్రమే మీరు మీ టీవీలు ఇంప్రూవ్మెంట్ కోసం చేస్తారు. తర్వాత మీరు ఏం కేసులో.